సార్, ఇప్పుడు చాలా మంది దగ్గర లిక్విడ్ క్యాష్ ఉంటూ ఉంటుంది. అయితే వాళ్ళు ఎక్కువగా ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. అలా ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్ చేశాక మళ్ళీ వచ్చేది కూడా క్యాష్. అలా కంటిన్యూగా రిపీట్ అవుతూనే ఉంటుంది. కొన్ని సంవత్సరాల తరబడి వాళ్ళు అలాగే ఉంటారు. అయితే అందులో నుంచి బయటికి వచ్చి ఇలా పిఎంఎస్లో కానీ ఇలా ఇన్వెస్ట్ చేయాలి అంటే ఆ, ఎలా చేయాలంటారు వాళ్ళు?
ఇప్పుడు మంచి క్వశ్చన్ అండి ఇది. యాక్చువల్గా నాకు కూడా చాలా క్లయింట్స్ వస్తుంటారు.
ఉమ్.
ఎస్పెషల్లీ అసలు ఎవరి దగ్గర ఎట్లాంటి క్యాష్ ఎక్కువ అవైలబిలిటీలో ఉంటుందని చూస్తే మనం డాక్టర్స్ తీసుకోవచ్చు.
ఉమ్.
ఇప్పుడు చూడండి, డాక్టర్స్ మార్నింగ్ కన్సల్టేషన్ ఫీజు కింద ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు. మార్నింగ్ ఒక థర్టీ మెంబర్స్ చూస్తారు, థర్టీ మెంబర్స్, అలాగే ఈవినింగ్ ఒక థర్టీ మెంబర్స్, అందరూ మనకి five hundred rupees five hundred rupees క్యాష్లో ఇచ్చారనుకోండి, అది పర్ డే వచ్చేసి థర్టీ థౌసండ్ అయింది.
ఉమ్. ఉమ్.
పర్ డే థర్టీ థౌసండ్ అయిందంటే పర్ వన్ మంత్కి వచ్చేసి నైన్ ల్యాక్స్ దాకా అవుతుంది.
ఉమ్.
సో నైన్ ల్యాక్స్ మనకి అంటే మనకి వన్ ఇయర్కి వచ్చే కల్లా ఒక వన్ సిఆర్ బియ్యం తక్కువ వేసుకున్నా ఎయిటీ ల్యాక్స్ దాకా వస్తున్నాయి.
ఉమ్.
సో ఇప్పుడు ఏంటంటే అలాగే ఒక బజ్జీలు వేసుకునే వాళ్ళు ఉన్నారు అండి, టాప్ మోస్ట్ పీపుల్ ఉన్నారు హైదరాబాద్లో. పర్ డే వచ్చి త్రీ థౌసండ్ సంపాదించే వాళ్ళు ఉన్నారు.
ఉమ్.
త్రీ థౌసండ్ ఇంటూ మళ్ళీ నా మన నైంటీ డేస్ థర్టీ డేస్ తీసుకున్నా కూడా వన్ మంత్ కూడా వన్ ల్యాక్ సంపాదించే వాళ్ళు ఉన్నారు.
ఉమ్.
ఈవెన్ ఇప్పుడు ఈ మనం చూస్తే కనుక వెండర్స్, ఈ వెజిటబుల్ వెండర్స్ కానివ్వండి, లేకపోతే ఈ టిఫిన్ సెంటర్స్ వాళ్ళు కానివ్వండి, వీళ్ళందరికీ ఇవాళ కూడా ఇంకా క్యాష్ బాగా రన్ అవుతూనే ఉంది.
ఉమ్.
So and end of the year వచ్చేసరికి ఒక్కొక్కరి దగ్గర forty lakhs fifty lakhs cash ఉండిపోతుంది. సో ఇక్కడ క్యాష్ మనకి ఇక్కడ కూడా డిపాజిట్ చేయడానికి లేదు. బ్యాంకులో చూస్తే మనం టూ ల్యాక్స్ కంటే కూడా మ్యాక్సిమం డిపాజిట్ చేయడానికి లేదు వన్ ఇయర్లో. సో వాళ్ళంతా కూడా ఈ ల్యాండ్స్, డిటీసీ లేఅవుట్స్, అపార్ట్మెంట్స్ ఇట్లా వెళ్ళిపోతున్నారు.
ఉమ్.
సో మళ్ళీ ఒకవేళ మనం అమ్మినా కూడా ఏదైనా ల్యాండ్ ఆ బుక్ వాల్యూకి మార్కెట్ వాల్యూకి డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి మళ్ళీ క్యాష్ రూపంలో వాళ్ళకి వస్తుంది. సో ఈ క్యాష్ని ఎలా బయటకు పడాలి అని చాలా మంది క్వశ్చన్ ఉంది. ఇప్పుడు చూడండి, మన హైదరాబాద్లో అంటే సిటీస్లో చూస్తే మనకి బయట అపార్ట్మెంట్స్ ఫార్టీ ల్యాక్స్ ఫిఫ్టీ ల్యాక్స్ నుంచి మొదలుకొని టూ క్రోర్స్ దాకా కూడా మనకి బయట ఫ్లాట్స్ అనేవి అవైలబిలిటీలో ఉన్నాయి.
ఉమ్.
ఒక బెన్ బెల్టర్ కా మంచి బెల్టర్ కాకపోయినా ఒక మాస్ ఒక ఫైవ్ స్టార్ అపార్ట్మెంట్స్ కావచ్చు, ఒక విల్లాస్ కావచ్చు తీసుకున్నా కూడా ఇలా ఉన్నాయి.
ఉమ్.
సో ఇట్లాంటి దగ్గర మనం కనుక ఒక ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయిన ఫ్లాట్ ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది అంటే హార్డ్లీ ఒక సిక్స్ మంత్స్లో మన హ్యాండ్ ఓవర్ వస్తుంది.
ఉమ్.
అట్లాంటి ఫ్లాట్స్లో కనుక మనం మనం క్యాష్ ద్వారా కొనేసుకుంటే అపార్ట్మెంట్, ఆ అపార్ట్మెంట్ని మళ్ళీ మనం ఎవరికి అమ్ముతాము అంటే ఎవరికైనా హోమ్ లోన్ తీసుకుంటారు చూసారా. ఇప్పుడు జనరల్గా అపార్ట్మెంట్స్ ఎవరు కొంటారు? జనరల్గా మిడిల్ క్లాస్ పీపుల్ కొనుక్కుంటారు.
ఉమ్.
ఒక వాళ్ళు ట్వంటీ పర్సెంట్ వాళ్ళు డౌన్ పేమెంట్ చేస్తారు, బాలన్స్ ఎయిటీ పర్సెంట్ హోమ్ లోన్కి వెళ్తారు. అప్పుడు మనకి ఏంటంటే వైట్గా వచ్చేస్తుంది, దాన్ని మనం పిఎంఎస్లోకి వైట్లోకి ఇన్వెస్ట్ చేసుకోవచ్చు.
ఉమ్.
సో ఇది ఒకటి సొల్యూషన్ ఉందండి.
ఓకే.
మనం ల్యాండ్ కొంటే మళ్ళీ ఆ ల్యాండ్ ల్యాండ్ అలాగే అవుతుంది.
మళ్ళీ క్యాష్ అవుతుంది.
ఓన్లీ అపార్ట్మెంట్స్ ఏదైతే లోన్ తీసుకొని కొనుక్కుంటే మనకి ఇన్వెస్టర్ వస్తాడో అట్లాంటి investment చేస్తే కనుక మనం తప్పకుండా ఇందులో నుంచి బయటికి రావచ్చు. అయితే మా దగ్గర హైదరాబాద్లో ఫార్టీ ల్యాక్స్ నుంచి స్టార్ట్ అయ్యి one crore, two crores, one and half crore దాకా అవైలబిలిటీలో ఉన్నాయండి అపార్ట్మెంట్స్.
ఓకే. ఉమ్.
సో అట్లాంటి వాటిలో కనుక మనం తీసేసుకుంటే ఇప్పుడు చూడండి, సపోజ్ మనకి దగ్గర వన్ క్రోర్ ఉందనుకోండి, forty lakhs fifty lakhs apartments రెండు కొనుక్కోవచ్చు.
ఆ.
సో అలా మనం తీసుకొని కనుక ఒక six months seven years seven months ఆగి వేరే వాళ్ళకి అమ్మేస్తే మన వైట్ రూపంలో మనకి అమౌంట్ వస్తుంది. ఆ వైట్ రూపంలో మనం ఎక్కడైనా పిఎంఎస్లో కానీ ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. సో ఇదే మంచి సొల్యూషన్ అండి.
హుహు. ఓకే.
అందరూ నమస్కారం అండి. నా వెల్లి చక్ర ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thanks చెప్పుకుంటున్నాను. అలాగే నా వెల్లి చక్ర ఛానల్లో మనం స్టాక్స్ గురించి, మ్యూచువల్ ఫండ్స్ గురించి, real estate గురించి, హెల్త్ ఇన్సూరెన్స్ గురించి ప్రతి ఒక్కరికి ఉపయోగపడే సబ్జెక్ట్స్ మనం తీసుకొస్తున్నాం కాబట్టి అది మీకు, మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి ఎంతో ఉప- ఉపయోగపడుతుంది. కాబట్టి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఈ కింద ఉన్న స్క్రోల్ నెంబర్లో కాల్ చేసి నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.